హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్కు స్వాగతం. ఒక ఊరిలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతను బలాదూరుగా పనిపాట లేకుండా స్నేహితులతో కలిసి తిరుగుతూ కాలాన్ని వృధా చేసుకుంటూ రోజులు గడిపేవాడు. అలా కాలక్రమేణా రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. కానీ రాజుకు జీవితంపై ఎటువంటి ఆలోచన లేదు. ఒకరోజు అతని బాల్య స్నేహితుడు వచ్చి రాజును పిలిచి ఇలా అన్నాడు, నిన్ను ప్రతిరోజు దేవాలయంలో, బడిలో కొట్టే గంటల చెవి దగ్గర మారుమ్రోగుతూ ప్రతి క్షణం నిన్ను జ్ఞానబోధ చేస్తున్నానేమో అనిపించవచ్చు. కానీ అది నాకు అలుపు రాదు. ఎందుకంటే నిన్ను ప్రతి క్షణం గమనిస్తూ నడిపిస్తూ ఉన్నది ఈ కాలం. నువ్వు నిద్రపోయినా కాలం నిద్రపోదు. నువ్వు కాలాన్ని మార్చలేవు, నిర్ణయించలేవు. కానీ అదే కాలం నిన్ను గుర్తుకు పెట్టుకొని నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాలం అంటే ఏమిటో చెబుతూ అతను ఇలా కొనసాగించాడు. ఈశ్వరుని చేతిలో త్రిశూలం ఎలా ఉంటుందో అలాగే ప్రతి మనిషి చేతిలో ఒక గడియారం ఉంటుంది. మన చేతికి కట్టుకున్న వాచిని చూడాలన్నా, గోడకు పెట్టిన గడియారాన్ని చూడాలన్నా నువ్వు తల పైకెత్తి చూడాల్సిందే. అందుకే జీవితాన్ని కూడా తలదించుకొని కాదు, తల పైకి ఎత్తుకొని బతకాలి, జీవించాలి. కొంతమంది విశ్రాంతి లేకుండా విశ్రాంతి తీసుకుంటూ హాయిగా గడుపుతుంటారు. కానీ కాలానికి విశ్రాంతి ఉండదు. నువ్వు అలసిపోయినా అది నిన్ను నడిపిస్తూనే ఉంటుంది. నిన్ను నిద్రలేపి నీ ఉజ్వల భవిష్యత్తుకు వీపు తట్టి నిన్ను నడిపించేదే ఈ కాలం. ఈ ప్రపంచంలో పిల్లలు, పెద్దలు, పక్షులు, జంతువులు, మహామహాయోగులు, ఋషులు, మునులు కాలాన్ని వెనక నెట్టలేకపోయారు. కానీ ప్రతి ఒక్కరూ కాలం వెంట పరిగెడుతూనే ఉన్నారు. పగలు, రాత్రి, సూర్యుడు, ఈ ముగ్గురే మన జీవితానికి ఆధారం. రాత్రి రాత్రైతే తల్లి ఒడిలా మనకు విశ్రాంతినిస్తుంది. తెల్లవారితే సూర్యుడు వెలుగుతో మనకు జీవనశక్తిని అందిస్తాడు. కానీ కాలం మాత్రం ఏ రోజు కన్ను మూయదు. గడియారం, గుండె నిరంతరం కొట్టుకునేలా పని చేస్తూనే ఉంటుంది. మన గర్వాన్ని చూసి గర్వపడేది ఏదైనా ఉందంటే అది కాలమే. మన పతనాన్ని చూసి బాధపడేది కూడా ఏదైనా ఉందంటే అది కూడా కాలమే అని చెప్పి తన స్నేహితుడు రాజు చేతికి ఒక గడియారం కట్టాడు. ఇది కేవలం వాచ్ కాదు, ఇది నీ జీవితానికి దారి చూపే ఒక సాధనం. దీన్ని ప్రతిరోజు చూస్తూ నీ జీవితాన్ని పూలబాటలా మార్చుకో అని అన్నాడు. ఆ రోజు నుంచి రాజు మారిపోయాడు. కాలం విలువ తెలుసుకున్నాడు. సోమరితనాన్ని విడిచిపెట్టి జీవితాన్ని సరైన దారిలో నడిపించాడు. కాలాన్ని గౌరవించిన వాడే జీవితాన్ని గెలుచుకుంటారని ఆనాడు మన పెద్దలు చెప్పినటువంటి ఒక సామెత. అందుకే ప్రతి ఒక్కరూ సోమరితనాన్ని విడిచి కష్టపడి పని చేసుకొని ఆరంగా బతుకుతారని, కాలాన్ని వృధా చేయకుండా మీ సమయస్ఫూర్తితో విజయబాటను తొక్కుతారని ఆశిస్తూ మీ ASPN creations. నా మాటలు మీ మనసుకు తాకితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని కోరుకుంటూ.